ఉత్సాహం ఎందుకు చూపించట్లేదు అన్నది మీ సూటిగా ఒకటే ప్రశ్న. శాపనార్థాలు పెట్టడానికి ఆయనకి చాలా ఉత్సాహం ఉంది, టైం ఉంది, ప్రెస్ మీట్కి టైం ఉంది, కానీ జాతీయ జెండా ఆవిష్కరించడానికి జగన్మోహన్ రెడ్డి గారికి టైం లేదా? ఈ యొక్క పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ ఎన్నికల్లో ఓటమి దెబ్బతో మతి స్థిమితం కోల్పోయి జెండా ఆవిష్కరణ చేయలేదన్నది ప్రజలు మాట్లాడుకుంటున్న మాటలు. ఆ ఓటమి చూసిన తర్వాత నిస్సహాయతతో ఇలాగ చేసారా ఏంటన్నది వాళ్ళు అనుకుంటున్న మాటలు ప్రజలు. ఎందుకంటే జాతీయ పతాకాన్ని గౌరవించడం, ఆవిష్కరించిన తర్వాత జెండాకి సెల్యూట్ చేయడం అన్నది ప్రతి భారతీయుడి యొక్క బాధ్యత. అందులోని ఉప ముఖ్యమంత్రిగా చేసి ప్రస్తుతం శాసనసభ్యుడిగా ఉన్న వ్యక్తి జెండా ఆవిష్కరించలేదు అని అంటే ఏమనుకోవాలి? అంటే జెండా అంటే జగన్మోహన్ రెడ్డి గారికి గౌరవం లేదా? రాజ్యాంగం పట్ల నమ్మకం లేదా జగన్మోహన్ రెడ్డి గారు మీకు? లేకపోతే మీరు ఇంకా అధికారంలో ఉన్నప్పుడు రాజారెడ్డి రాజ్యాంగం నడిచేది రాష్ట్రంలో, ఆ రాజ్యాంగంలో ఎక్కడైనా ఉన్నాయా? అధికారంలో ఉన్నప్పుడు ఆవిష్కరించాలి, ప్రతిపక్షంలోకి వెళ్ళిన తర్వాత మన జెండాని పట్టించుకోక్కర్లేదు, గౌరవించక్కర్లేదని. ఇది ముమ్మాటికి ఆయన సమాధానం చెప్పాల్సిన అంశం.
Point
మేము ఒక్కటే ఆయన్ని కోరుతా ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారి మీద శాపనార్థాలు పెట్టడమో ఆ దిగజారుడు రాజకీయాలు మానుకొని ఇప్పటికీ మించింది లేదు. ఆయన ఆత్మ పరిశీలన చేసుకోవడం మంచిది. ఎందుకంటే ప్రజలు ఇప్పటికే మీకు 11 సీట్లు ఇచ్చి బుద్ధి చెప్పారు, మీరు మాకు వద్దని తిరస్కరించారు. తిరస్కరించినప్పుడు మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఆయన చెప్పిన మాటలు ఇంకా మాకు గుర్తొస్తా ఉన్నాయి కొన్ని అధికార అహంతో, మదంతో. కుప్పం మున్సిపల్ ఎన్నికల్ని ఆనాడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు అధికార అహంతో నామినేషన్లు వేసిన వాళ్ళు కూడా కిడ్నాప్ చేసేసి అసలు తెలుగుదేశం పార్టీ తరపు నుంచి కుప్పంలో నామినేషన్ బుల్డోజ్ చేసి మున్సిపాలిటీ నెగ్గిన తర్వాత ఆయన బిఎస్సి అన్న మాటలు జగన్మోహన్ రెడ్డి గారి, చంద్రబాబు నాయుడు గారు ఒక మొహం చూడాలనుంది, రమ్మనకూడదు ఆయన్ని అని చెప్పి బిఎస్సి మీటింగ్లోనే మా తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధుల్ని ఆయన కోరిన మాటలు గుర్తు చేస్తా ఉన్నాను.
అంటే అధికార అహంతో ఎలా ప్రవర్తించారన్నది ఎంత జస్ట్ ఉదాహరణ. పులివెందులే ఉదాహరణ తీసుకోండి. ఆనాడు వాళ్ళు కనీసం నామినేషన్ కూడా వేయనివ్వలేదు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. పులివెందుల్లో ఈ రోజున వైసీపీ వాళ్ళు నామినేషన్, ఆ పార్టీ వాళ్ళు కూడా ర్యాగింగ్ చేసుకుంటా ఉన్నారు వాళ్ళ నాయకుడిని. అభ్యర్థితో కలిపి 10 మంది నామినేషన్లు వేసారు. తెలుగుదేశంగా మేము ఒక నామినేషన్ వేసాము, మరలా 11 నామినేషన్లు. అంటే 11వ నెంబర్ వచ్చేటట్లు వాళ్ళే కావాలి నా జగన్మోహన్ రెడ్డికి. మారు జగన్మోహన్ రెడ్డి, నువ్వు మారాలని ఆ పార్టీ 11 11 అని పదే పదే ఎందుకు చెప్తున్నావు అంటే ఆయన విమర్శించడానికి, ఆయన ఏదో ఇబ్బంది పెట్టాలో లేకపోతే రాజకీయంగా విమర్శించడం కోసం కాదు, ఆత్మ పరిశీలన చేయొచ్చు. కానీ ఆయన ఏం చేస్తున్నారు, ఓడిపోయిన తర్వాత బల ప్రదర్శనల కింద ఎక్కడికక్కడ కార్యక్రమాలు చేయడం. ఆ పిల్ల సైకోలు వైసీపీలో ఉంటారు, రప్ప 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 అంటున్నారు. ఇప్పుడు వాళ్ళ అన్న మాటలు చూసే, వాళ్ళ ప్రవర్తన విధానం చూసే ప్రజలు ఓడిపోయిన తర్వాతైనా వైసీపీ వాళ్ళు మారుతారని అనుకుంటే రప్ప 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 తలకాయలు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అది ఇంకాస్త ప్రజలు భయభ్రాంతులు గురి చేయడం వల్ల కూడా పులివెందులో ఒంటిమిట్ట వైసీపీకి డిపాజిట్లు కూడా రాకుండా ఓడిపోయారు. పులివెందులో డిపాజిట్ రాలేదు, ఒంటిమిట్టలో వచ్చినట్లున్నాయి 3000 పైన. వైసీపీ కోరుతా ఉన్నాం, మారండి, ప్రజాస్వామ్యంలో పద్ధతిగా ఉండండి. మీ మాదిరిగా మేమేమి కొత్త రాజ్యాంగాలు సృష్టించుకొని ప్రజాస్వామ్యాన్ని ఎక్కడా ఇబ్బంది పెట్టట్లా, ప్రజాస్వామ్యబద్ధంగానే వ్యవహరిస్తా ఉన్నాం. ఎన్నికలు చాలా సజావుగా జరిగినాయి, ప్రజలు స్వేచ్ఛగా ఓటేసుకున్నారు. పులివెందుల్లో ఆ స్లిప్పులు చూసాం. 30 ఏళ్ళ తర్వాత నా ఓటు నేను వేసుకోగలిగాను స్థానిక సంస్థలో అని చెప్పగలుగుతున్నారు అని అంటే పులివెందుల్లో ప్రజాస్వామ్యాన్ని కూటమి ప్రభుత్వం బతికించింది. ఇప్పటికైనా మారుతారని ఆశిస్తూ ఈ నియోజకవర్గ పరంగా ఎన్టీఆర్ వైద్య సేవలో హాస్పిటల్లో ఎక్కడికక్కడ వాళ్ళకి ప్రతి నెల కూడా బిల్స్ పడతా ఉన్నాయి. వైసీపీ వాళ్ళు దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. ఓ పక్కన గవర్నమెంట్ హాస్పిటల్లో ఓపీ పెరుగుతూ ఉంది. ఎందుకు పెరుగుతూ ఉందంటే గవర్నమెంట్ హాస్పిటల్లో అక్కడ ఉన్న వ్యవస్థ పైన నమ్మకం, కూటమి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలపైన నమ్మకం, విశ్వాసంతో గవర్నమెంట్ హాస్పిటల్కి గతంలో 600-700 వచ్చేవారు రోజుకి, కూటమి అధికారం వచ్చే సమయానికి. ఈ రోజున 1800 వస్తున్నారు. అంటే గవర్నమెంట్ హాస్పిటల్ పైన, అక్కడ వైద్యుల పైన, కూటమి తీసుకుంటున్న నిర్ణయాల పైన నమ్మకం, విశ్వాసంతో రోగులు అక్కడికి వస్తూ ఉన్నారు. దానికి ప్యారలల్గా ప్రైవేట్ హాస్పిటల్స్లో ఎన్టీఆర్ వైద్య సేవలు 100% అవైలబుల్గా ఉన్నాయి. అన్ని హాస్పిటల్లో సర్వీసెస్ అందిస్తూ ఉన్నారు. వాళ్ళకి ఎప్పటికప్పుడు వాళ్ళ బిల్స్, పెండింగ్ బిల్స్ కూడా క్లియర్ అవుతా ఉన్నాయి. గవర్నమెంట్ హాస్పిటల్లో జరుగుతున్న కార్యక్రమాలు చూసి, అక్కడ జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు చూసి ఓర్వలేని తనంతో వైసీపీ వాళ్ళు దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. మారండి. ఎదుటి వాళ్ళు చేసే కార్యక్రమాలు చూసి అయితే గుర్తించండి, మీరు చేయలేకపోతే చూడండి, గుర్తించండి, లేకపోతే ఆగండి. అంతేగాని ఇలా దుష్ప్రచారం చేసి కానీ ఎక్కడైనా సోషల్ మీడియాలో ప్రభుత్వాన్ని కించపరిచే విధంగా కానీ జరిగితే మాత్రం చర్యలు తప్పవు. ఈ రెండింటితో పాటు ముఖ్యమంత్రి సహాయ నిధి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాజమండ్రి సిటీ నియోజకవర్గం కానీ రాష్ట్రంలో కానీ ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఒక్క చెక్ అంటే ఒక్క చెక్ ఇవ్వగలిగారా? ఈరోజు ఈ నియోజకవర్గంలో ఈరోజు 34 చెక్స్ ఇస్తా ఉన్నాం. ఇప్పటి వరకు 173, అంటే మొత్తం 207 చెక్కులు ఇస్తామని ఈరోజు గర్వంగా కూటమి ప్రభుత్వం తరఫున తెలియజేస్తా ఉన్నాం. 207 చెక్కులు ఈ రోజున, అంటే 207 కుటుంబాలను ఈ రోజున రాజమండ్రి సిటీలో ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఆదుకుంటా ఉన్నాం. ఆ 207 చెక్కుల విలువ 2,32,75,099 రూపాయలు. ఇంకా 54 ఫైల్స్ పెండింగ్ ఉన్నాయి. ఆ 54 ఫైల్స్ విలువ 2,75,00,000. ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఎన్నికల ముందు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఏ సమస్య వచ్చినా కుటుంబంలో పెద్ద కొడుకు కింద ఆదుకుంటానని మాట ఇచ్చున్నారు. ఆ మాట కట్టుబడే ఈ రోజున ఎవరైతే హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకొని ఆర్థికంగా ఇబ్బంది పడతా ఉన్నారో వారికి ముఖ్యమంత్రి సహాయత నిధి నుంచి వాళ్ళు పెట్టుకుంటున్న ఖర్చుల్లోంచి 40 నుంచి 50% చెక్కు రూపంలో అధికారికంగా ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకొచ్చి ఇస్తా ఉన్నాం. ఇది చిన్న విషయం కాదు. 207 కుటుంబాలకు భరోసా కల్పించాం. ఈ కార్యక్రమం చేసేటప్పుడు రాజకీయాలు చూడట్లా, వాళ్ళ యొక్క స్థితిగతులు చూడట్లేదు, వాళ్ళు నాకు ఓటేసారా లేదా అని కూడా చూడట్లా. సమస్యతోటి ఎక్కడైతే అక్కడ మా వార్డు మా కూటమి నాయకుల్ని సంప్రదించినా, అలాగే తిలక్ రోడ్లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని సంప్రదించినా ఏది కూడా ఆలోచించకుండా వాళ్ళు ఒక సమస్యతోటి వచ్చారు, వాళ్ళు నాకు ఓటేసారా, వాళ్ళు ఏ జెండా మోస్తున్నారు, ఇవేమి మేము చూడట్లా.
తెచ్చింది తెలుగు దినపత్రికలు
వాళ్ళకి ఆ ప్రాసెస్ చేసి చెక్కులు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకునే కార్యక్రమమే తీసుకుంటా ఉన్నామని కూడా ఈ సందర్భంగా గర్వంగా చెప్తా ఉన్నా.
మీ నెంబర్ కొట్టండి, మీ నెంబర్ కొట్టండి.
ఎందుకంటే మొన్న 35వ వార్డులో మా ఇన్ఛార్జ్ గారు ఉన్నారు, కరగాని వేణు గారు. ఆయన కానీ నా ఎన్నికలకు కానీ ఓటమికి కారణమైన వ్యక్తులకి మొన్న 2 లక్షల చెక్ ఇవ్వడం జరిగింది. అక్కడ మా వారు కూడా తర్జన భర్జన పడ్డారు. అదేంటండి, మిమ్మల్ని ఓడించడానికి కృషి చేసిన వ్యక్తి అతనికి 2 లక్షల చెక్ వచ్చింది ఎలాగా అంటే మా ఇన్ఛార్జ్ గారు కూడా ఒకటే అన్నారు, మనం ఎన్నికల వరకే రాజకీయాలు, తర్వాత ఆ సంక్షేమ కార్యక్రమాల్లోని పార్టీలు కానీ కులాలు కానీ మతాలు కానీ చూడకూడదు. మనం చెయ్యాలనుకుంటున్నాం, మంచి చేస్తున్నాం, దేవుడే నిర్ణయిస్తాడు ఏం చెయ్యాలన్నదని చెప్పి ఆ చెక్ కూడా వాళ్ళ చేతికి ఇవ్వడం జరిగింది. అంటే ఈ నియోజకవర్గంలో జరుగుతున్న కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు విధానం మీకు తెలియచేస్తూ కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా సూపర్ 6 హామీలోని 90% అమలు చేస్తున్నాం. సూపర్ 6 సూపర్ హిట్ అయి ఉంది. ప్రజలు సంతృప్తిగా ఉన్నారు. ఫ్రీ బస్ కూడా మీరు చూస్తా ఉన్నారు. స్త్రీ శక్తి, మహిళల వాళ్ళ ఉత్సాహం ఎలాగా, వాళ్ళ ఆనందాన్ని ఎవరికారు వీడియోస్ రూపంలో అప్లోడ్ చేసి వ్యక్తం చేస్తా ఉన్నారు గవర్నమెంట్ పట్ల. నేను మొన్న అక్కడ ఒక ఏరియాకి వెళ్తా ఉంటే వాళ్ళు చెప్తా ఉన్నారు, పక్కన గ్రామాల నుంచి హాస్పిటల్లో వర్క్ చేయడానికి వస్తారు, నెలకి వాళ్ళకి 2000 నుంచి 2500 రూపాయలు ఖర్చు అవుతుందట ఈ బస్ ట్రాన్స్పోర్ట్. ఇప్పుడు ఫ్రీగా ఇవ్వడం వల్ల నా కుటుంబానికి ఊరట కలిగించింది, నా కుటుంబానికి మేలు చేసిన వాళ్ళు అయ్యారు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. తప్పకుండా నేను ఆనందిస్తా ఉన్నాను. ఈ విషయాన్ని 10 మందికి కూడా అది కమ్యూనికేట్ చేస్తాను, 10 మందితో చర్చిస్తానని ఆ మహిళ చెప్పిన మాటలు కూడా నేను గుర్తు చేస్తా ఉన్నాను.
KTV RK news.
ఎవరికి వాళ్ళు ఆనందంగా ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఈ స్త్రీ శక్తి కానీ సూపర్ 6 సూపర్ హిట్ అయిన సందర్భంగా రాష్ట్రంలో ఆనందంగా లేని వ్యక్తులు కొంతమందే. ఆ కొంతమంది ఎవర్రా అంటే జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే ఆయన యొక్క సైకో బ్యాచ్ తప్ప రాష్ట్రంలో ప్రజలందరూ ఆనందంగా ఉన్నారని చెప్పి తెలియచేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు. చెక్స్ డయాస్ మీద ఇచ్చేద్దామన్నా, మొన్నట్లాగా అలాగా పైన డిస్ట్రిబ్యూట్. ఇంకేమైనా ఉందన్నా?
సార్ గురుగారు, స్వామి పుష్కరాల డిపిఆర్ ఏ దశలో ఉంది స్వామి?
KTV RK News అని.
అంటే ఇంకా ఏడాది 11 నెలలు ఉంది కదా పుష్కరాలు దగ్గరికి వచ్చేసింది.
అవునవును, ఇప్పటికీ అఖండ గోదావరి ద్వారా ఒక మెయిన్ ఘాట్ చేసేస్తున్నాం.
డిపిఆర్ ఏ దశలో ఉంది?
ఇవన్నిటికి ఒక డిపిఆర్స్ రెడీగా ఉన్నాయి. దాంతోపాటు కంబాల చెరువు నుంచి ఎన్ఆర్సి నుంచి నల్లా వరకు ఒక మేజర్ డ్రైన్ ఉంది. మీకు కంబాల చెరువు దగ్గర అశోక కళ్యాణ మండపం ఇవన్నీ కూడా నీట మునుగుతా ఉన్నాయి. వాటితో ఒక 35 కోట్లతో ఒక ప్యాకేజ్ రెడీ చేస్తాం.
ఎక్కుతుంది ఎక్కుతుంది.
అలాగా ఒక 3 ప్యాకేజెస్ రెడీ అయినాయి. హైటెక్ బస్ స్టాండ్ దగ్గర ఒక ప్యాకేజ్ రెడీ అయ్యింది. ఇలాగ డిపిఆర్స్ రూపంలో, ఎస్టిమేట్స్ రూపంలో 680 కోట్లు రెడీ చేసుకుని ఉంచుకున్నాం.
లేదు.
అంటే సడన్ గా ఫండ్ రిలీజ్ అయినంటే మనం మళ్ళీ ఎస్టిమేట్స్ చేయడానికి 3-4 నెలలు అయితే అవంతా ఇబ్బంది అని చెప్పి ఫండ్ రిలీజ్ అయినంటే టెండర్ పిలవడం, వర్క్స్ హుటాహుటిన స్టార్ట్ చేయడానికి ఇప్పటికి ప్రస్తుతానికి 680 కోట్లు రెడీ అయినాయి. ఇంకా ఎస్టిమేట్స్ వస్తున్నాయి. ఎందుకంటే పుష్కరాలు అంటే సిటీ ఒకటే కాదు కదా, రూరల్ ఉంది, రాధానగరం ఉంది, కొవ్వూరు ఉంది, అవన్నీ కలెక్టివ్ గా చేసి ప్రభుత్వానికి వెళ్తాయి.
క్వాలిటీ బాగుందా?
స్వామి, ఇది ఉచిత బస్సులకు సంబంధించి 3 రకాల బస్సులు ఇస్తున్నారు, 5 రకాల బస్సులు ఇస్తున్నారు, మిగతావి ఇవ్వట్లేదు, వీళ్ళు వెళ్ళే వాళ్ళు అక్కడికి స్టక్ అయిపోతున్నారు అని చెప్పి కామెంట్స్ వస్తున్నాయి.
5 రకాల బస్సులు
అంటే what is
లేదు సార్, ఇప్పుడు 5 బస్సులు ఇచ్చారు. మిగతా బస్సెస్ ఎవరికి ఇబ్బంది లేకుండా చేస్తున్నారు. ఎందుకంటే బస్సులో ప్రయాణించేది మహిళలతో పాటు మగవారు కూడా ఉన్నారు, అలాగే కొన్ని వర్గాల వారు ఉంటారు.
ఆన్లో
ఫ్రీ అనేది మొదలు వల్ల సిస్టమ్ దెబ్బతింటుంది కాబట్టి వాళ్ళకి కొన్ని కేటాయించారు. And time to time review చేసుకుంటున్నారు.
కూర్చుంటావా?
మీకు మంత్ ఎండ్కి రివ్యూ చేసుకునే సమయానికి ఇంకా రిక్వైర్మెంట్ ఉంటే ఇంకొన్ని బస్సెస్ వాళ్ళకి అవైలబుల్గా తీసుకొస్తారు. తీసుకొచ్చి వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా చేస్తారు.
మరి
ఇంకోటి కూడా తీసుకుంది, పాసెస్ ఉన్నాయి. కొంతమంది మంత్లీ పాస్ తీసుకుంటారు. తీసుకున్న వాళ్ళు ఆ పాస్ అయ్యేంత వరకు ఆ పాస్ని యూటిలైజ్ చేసుకొని పాస్ అయిన దగ్గర నుంచి ఇది యూటిలైజ్ చేసుకోవచ్చు.
వెళ్ళు, వెళ్తావా? చిన్న వాయిస్.
సో ఇవన్నీ కలెక్టివ్గా మీకు నెలాఖరుకు లేకపోతే పాసెస్ అయిపోయిన తర్వాత మీకు ఎన్ని రిక్వైర్మెంట్ ఉంటే అన్ని పెంచుకుంటూ వెళ్తాం. దుష్ప్రచారం చెయ్యొద్దని అంటున్నాను వైసీపీ వాళ్ళు. మహిళలు ఆనందంగా ఉన్నారు, కార్యక్రమం చూసి సంతృప్తిగా ఉన్నారు. ఇంటి పెద్ద మగవారు కూడా ఆయనకి సగభాగమైన భార్య పనికెళ్ళి ఆవిడ చేసే కార్యక్రమంలోని ప్రభుత్వ పరంగా ఇక్కడ డబ్బు మిగిలిందంటే ఆ ఇంటి పెద్ద మగవారు కూడా ఆనందిస్తా ఉన్నారు. ఆనందం లేని వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే వైసీపీ వాళ్ళు. ఇబ్బంది ఉంటే తెలియచేయండి. ఇదిగో రాజమండ్రి డిపోలో 10 బస్సులు ఎక్కగా ఇంకా 2-3 బస్సులకి సరిపడే ఆ మహిళలు ఇబ్బంది పడ్డారంటే 3 బస్సులు పెంచుతాం. మీకు బాధ్యత లేదా? మీకు 40% ఓటింగ్ వచ్చింది అంటున్నారు. ఈ కూటమి తీసుకున్న సంక్షేమ కార్యక్రమం ఓన్లీ తెలుగుదేశం, బీజేపీ, జనసేన మహిళలు ఎక్కుతున్నారా? వైసీపీ మహిళలు కూడా ఎక్కుతున్నారు కదా ఓటేసిన వాళ్ళు. బాధ్యత అంటే ఎలాగంటే నిర్మాణాత్మకంగా చెప్పాలి కానీ సంక్షేమ కార్యక్రమం ఆపే, మహిళలకి మేలు జరిగే కార్యక్రమం ఆపేయమంటారా వైసీపీ వాళ్ళు?
తప్పకుండా టైం టు టైం ముఖ్యమంత్రి గారే రివ్యూ చేసుకుంటున్నారు. లోటుపాట్లు ఉంటే సరి చేసుకొని మహిళలు ఎవ్వరు కూడా ఏ ఒక్క మహిళ కూడా ఇబ్బంది పడకుండా చేసే కార్యక్రమం తీసుకుంటాం. మీరు కర్ణాటక కానీ పక్క రాష్ట్రం తెలంగాణ కానీ చూడండి, ఈ కార్యక్రమం చేసినప్పుడు ఒక్కసారి ఓవర్ బర్డెన్ అవుతారు. ఆ ఓవర్ బర్డెన్ అయినప్పుడు ఒక 1 వీక్ 10 days ఉంటుంది. దాని తర్వాత స్ట్రీమ్ లైన్ అవుతుంది. అయిన తర్వాత మనకి లోటుపాట్లు తెలుస్తాయి. తెలిసిన తర్వాత సరిచేస్తాం, ఎవ్వరికి ఇబ్బంది లేకుండా చూద్దాం.
ఈ 2 రోజులు భారీ వర్షాలు అంటున్నారు. నగరంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
నగరంలో మనకి నల్లా ఒకటి ఇబ్బంది, నల్లా దగ్గర టైం టు టైం చెక్ చేసుకుంటున్నాం. ఒకవేళ ఏదైనా గోదావరి కూడా పోటెత్తి మనం అనుకున్న లెవెల్స్ దాటితే నల్లా పైకి వెళ్తే ఆల్టర్నేటివ్గా పంప్స్ కూడా రెడీ చేసుకుని ఉన్నాం. లిఫ్ట్ చేసి పంప్ నల్లా నుంచి బయటికి నీరు, ఎందుకంటే రాజమండ్రి మొత్తానికి కలెక్టింగ్ పాయింట్ అది ఒకటే. అలాగే ఎక్కడికక్కడ శానిటేషన్ సిబ్బందిని అప్రమత్తంగా ఉన్నాం. ఈ స్టామ్ వాటర్ మేనేజ్మెంట్ ఏదైతే ఉన్నాయో ఏబి నాగేశ్వరరావు పార్క్ కానీ కంబాల చెరువును కూడా టైం టు టైం అక్కడ కొంతమంది ఆఫీసర్స్ని డెసిగ్నేట్ చేసి టైం టు టైం వెరిఫై చేసుకోమనం. అప్రమత్తంగా ఉన్నాం. మనకు ఉండే లోతట్టు ప్రాంతం కల్లా తుమ్మలో బాగా మోస్ట్ సఫరింగ్ ఉంటుంది. అయిన తర్వాత hitech bus stand major drain ఒకటి ఉంది. దీని దగ్గర ఎప్పటికప్పుడు మనం అబ్జర్వ్ చేసుకుంటున్నాం. గతం మీద మేము కూడా అబ్జర్వ్ చేస్తున్నాం. గతంలో 2-3 గంటలు పట్టేది, ఇప్పుడు ఒక అరగంట లాగగలిగాం. నల్లా దగ్గర ఒక వెంటే ఉంది. మొన్న కూడా రివ్యూ చేశాం ఇరిగేషన్ని కార్పొరేషన్ సిబ్బందితో. 2,60,00,000 నల్లా ఛానల్ దగ్గర మనం ఇంకొక వెంట పెట్టగలిగితే గంట పట్టే సమయం కూడా 10 నిమిషాల్లో నీరు గోదావరిలో కలిసిపోవడానికి అవకాశం ఉంటుంది. 2,60,00,000 ఇరిగేషన్ వాళ్ళు మాకు ఎస్టిమేట్స్ ఇచ్చారు. కార్పొరేషన్ దాన్ని శాంక్షన్ చేసి ఫండ్ ఇచ్చేసినట్లయితే అక్కడ సెకండ్ వెంట పెట్టగలిగితే మనకి ఒక విధమైన పరిష్కారం. కానీ ఇది శాశ్వత పరిష్కారం కాదు. ఏదేమైనా వాటర్ అంతా కూడా నల్లా దగ్గరించి కూడా లిఫ్ట్ చేసి ఆవకెళ్ళి వాటర్ని ట్రీట్ చేసిన తర్వాత సీవేజ్ ట్రీట్మెంట్ నుంచి ధవళేశ్వరం దగ్గర కలపాలి, ఎందుకంటే గోదావరి కలుషితం కాకుండా. కానీ మనకి లోతట్టు ప్రాంతం కాబట్టి వెంటనే ప్రజలకు కూడా రిలీఫ్ కల్పించాలి కాబట్టి నల్లా అన్నదాని గురించి చెప్తున్నాను. అక్కడ కూడా అంటే బెటర్గా పబ్లిక్ ఇంకా మనకి సేవ అందించడానికి నల్లా దగ్గర ఇంకొక వెంట కూడా పెట్టాలి. అది కూడా ఎస్టిమేట్స్ చేసాం. ఇన్ని సంవత్సరాలుగా ఎవరు దృష్టి పెట్టలేదు. మనం ఆల్రెడీ 2,60,00,000కి మొన్న ఎస్టిమేట్స్ కూడా ఇచ్చారు. దాని మీద కూడా స్పెషల్ ఆఫీసర్ అది కమిషనర్ కలెక్టర్ గారు ఉన్నారు, ఆవిడతో డిస్కస్ చేస్తున్నాం ఈరోజు ఈవినింగ్. ఆ ఫండ్ కూడా శాంక్షన్ చేస్తే రెండోది కూడా చేయగలుగుతాం.
స్వామి, గార్బేజ్ స్ట్రక్ అయిపోయి ఈ గోదావరి నీరు ఇలా వెనక్కి తన్నేసే వల్ల మొత్తం ఫ్లడ్ వచ్చేస్తుంది, ఎక్కువ అలా జరుగుతుంది.
అదే అన్న మ్యాక్సిమం డీసిల్టింగ్ అన్నది చాలా రిలీజియస్ గా చేస్తున్నాను.
దీని మీద ఏమైనా ప్రికాషన్?
నేను మీకు అన్నాను, ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరంలో 2 ఉన్నాయి. ఒకటి పారిశుధ్య ప్రక్షాళన, 2 డ్రైనేజ్ వ్యవస్థ. మీకు ఏమవుతుందంటే సిటీలో డెవలప్ అవుతున్నాం కానీ ప్రాపర్ డ్రైనేజ్ సిస్టమ్ లేదు. మీరు ప్రాపర్ డ్రైనేజ్ సిస్టమ్ ఉండి ఆ డ్రైన్ వాటర్ అంతా డ్రైన్లో వెళ్ళుకుంటూ వెళ్ళింది అనుకోండి, మీకు కొద్దిగా ఇబ్బంది తగ్గుతుంది. అలాగే ఓల్డ్ సిటీ అంతా కూడా ఎప్పుడెప్పుడో కట్టిన డ్రైన్స్ అవి, వాటిని కూడా సరి చేసుకోవాలి. ఇప్పుడు ఆ కార్యక్రమే తీసుకున్నాం. ఎంతసేపు జేఎన్ రోడ్, ఏవిఎఫ్ఆర్ఓ రోడ్ చేసేయడం వల్ల నగరానికి వచ్చిపోయే వాళ్ళకి ఓహో బాగుందని అనుకుంటారు, కానీ నగరంలో నివసించే వాళ్ళకి ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలి అని అంటే ఓల్డ్ సిటీలో డ్రైనేజ్ సిస్టమ్ని మనం సరిచేయాలి, పునర్నిర్మాణం చేయాలి. ఆ కార్యక్రమం ఇప్పుడు చేసుకుంటున్నాం. ఒకదానికొకటి ప్రాపర్గా ఇంటర్ కనెక్ట్ చేసుకుంటూ డ్రైనేజ్ సిస్టమ్ సరిచేయగలిగితే మీకు వాటర్ ఏదైతే బ్లాకింగ్ ఉందో రోడ్లకి ఎక్కే కార్యక్రమం 80% తగ్గిపోతుంది. నమస్తే. ఏ వేణుగారు, 100 మీకు పైన ఇచ్చేద్దాం. మీకు 100 ఏళ్ళు వాటిలోని వైసీపీ వాళ్ళు మైకిల్ మైకిల్ మైకిల్
మైకులు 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 ఇచ్చావు, మైకులు ఇచ్చావు, మైకులు ఇచ్చావు.
పని చేయట్లేదా? నువ్వు పని చేయదు.
ఇలా ఇలా ఇక్కడ ఇటు. ఆపేస్తున్నాను. నమస్తే.
Hello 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 Suresh. Hello.
Veerapalagala Venkatapalli Jaganmohan గారు
న్యూస్
37వ డివిజన్.
మనోడు
బైలా మోక్ష మాలిక 38వ డివిజన్.
ఇది ఎక్కడుందో.
అన్న ఒక మైక్ ఎవరా? ఇంకో మైక్. 45,000 వచ్చింది.
సత్యదుర్గ లక్ష్మి గారు 42వ డివిజన్.
మీరు కొద్దిగా వెనక్కి.
దీని గారు కొంచెం వెనక్కి.
నాయుడు స్వామి ఏ వాటో కూడా చెప్పండి. ఇస్తారు. 54,000 వచ్చిందమ్మా చెక్కు.
సత్య దుర్గా లక్ష్మి గారు 42వ డివిజన్. తిర్లి అరుణ్ కుమారి.
వీర వెంకట సత్యదుర్గా లక్ష్మి అమ్మ, ఏ వార్డు? 42వ వార్డు. 2,80,000 వచ్చిందమ్మా మీకు. పట్టుకోండి రాజుగారు.
తిర్లి అరుణ్ కుమారి గారు 12వ డివిజన్.
సీన్ గారు అందరినీ కిందన ఇలా నుంచోమంటే లాస్ట్ 12వ వార్డు.
సీరం గోవర్ధన్ రావు గారు 41వ డివిజన్.
అరుణ్ కుమారి గారు 26,000 వచ్చిందమ్మా. 41 దినేష్ గారు రాలేదా? క్లస్టర్ 53,000 వచ్చింది స్వామి.
31వ డివిజన్ నక్క దేవి గారు
ఆయన చెప్పించారు.
31వ డివిజన్ అమ్మ.
లబ్ధిదారి పేరే నక్కదేవి. 24,000 వచ్చిందమ్మా.
షేక్ షాయిబ్ షరీఫ్ గారు 46వ డివిజన్. కర్రి సత్యనారాయణ రెడ్డి గారు 46వ డివిజన్.
10,000 వచ్చిందమ్మా. దాన్ని పట్టుకుని
చిత్తమోజు సీతారత్నం గారు 4వ వార్డు.
46.